అన్న ఎలా ఉందన్న?
అదిరిపోయిందన్న.
అన్న మూవీ ఎలా ఉంది?
చాలా బాగుంది.
భయ మూవీ ఎలా ఉంది?
చాలా బాగుంది. చాలా బాగుంది.
బాగుంది,
బాగుంది.
సూపర్ సూపర్.
చాలా బాగుంది. చాలా బాగుంది. చాలా బాగుంది.
కూలి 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 అన్న మూవీ అనిపించింది సూపర్ అన్న. అన్న ఎలా అనిపించింది?
టచ్ చేయొద్దు. మస్తు చాలా బాగుంది. చాలా బాగుంది. చాలా బాగుంది.
అన్న మూవీ ఎలా అనిపించింది అన్న? అన్న మూవీ ఎలా అనిపించింది సార్? మూవీ ఎలా అనిపించింది మ్యామ్? మూవీ ఎలా అనిపించింది మేడం? అన్న మూవీ ఎలా బాగుంది, నచ్చిందా?
బాగుందన్న.
అడుగు అడుగు అందరూ అడుగు.
మ్యామ్ మూవీ ఎలా అనిపించింది మేడం? బాగుంది. బ్రో రజనీకాంత్ పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
బాగుంది.
అన్న నాగార్జున పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది అన్న?
Super super extraordinary excellent.
అన్న ఇప్పుడే రజనీకాంత్ గారు కూలీ మూవీ చూసేస్తున్నా. సినిమా అయితే మాత్రం నాకు చాలా కూల్గా అనిపించింది స్టార్టింగ్లో. తర్వాత తర్వాత ఇంటర్వెల్ దాటిన తర్వాత నుంచి సినిమా అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అంటే పీక్స్ పీక్స్ పీక్స్కి వెళ్ళిపోయింది. అసలు నిజంగా మెయిన్ రజనీకాంత్ గారి స్టైల్ చూడడం కోసం నేను సినిమాకి వచ్చాను. ఆయన 80 ప్లస్కి వెళ్ళిపోయినా కానీ ఇంకా ఇప్పటికీ 20-25 ఏజ్లో ఉన్న హీరోస్ ఈ రేంజ్ పర్ఫార్మెన్స్ చేయలేరేమో అన్న రేంజ్లో చేస్తున్నారు. సో అది చాలా గ్రేట్ అనిపించింది. అండ్ నాగార్జున గారు అయితే మాత్రం ఒక రిచ్ విలన్గా, ఒక మొత్తం బిజినెస్ మ్యాన్, ఒక కంపెనీలకి అసలు నిజంగా చాలా లుక్గా ఒక మన్మధుడు అంటే ఏ రేంజ్లో ఉంటాడో ఆ రేంజ్లో, కానీ విలన్గా చేశాడు ఫస్ట్ టైము. ఇది సెకండ్ టైం అనుకుంటా, కానీ చాలా అంటే చాలా బాగుంది. నాగార్జున గారు కానీ రజనీకాంత్ గారు ఇద్దరి మధ్యలో కాంబినేషన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. అండ్ లాస్ట్ వీళ్ళిద్దరి మధ్యలో క్లైమాక్స్ ఫైట్ అయితే మాత్రం అసలు నిజంగా సినిమాకి హైలైట్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇందులో ఉపేంద్ర గారు, అమీర్ ఖాన్ వీళ్ళందరూ ఉన్నారు. సో ఎవరు తగ్గ ఎలివేషన్స్ వాళ్ళకి ఇచ్చారు. ఉపేంద్ర ఎలివేషన్ అయితే మాత్రం నిజంగా అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ రేంజ్ ఎలివేషన్ ఇచ్చారు. ఆ రేంజ్ ఎంట్రీ కానీ ఫైట్స్ కానీ నిజంగా సినిమా మాత్రం ఓవరాల్గా చాలా అంటే చాలా బాగుంది. స్నేహం కోసం, ఒక కూలీ పని చేసుకునే కూలి వాళ్ళ కోసం రజనీకాంత్ గారు ఏం చేశారు, స్నేహం కోసం ఏం చేశారు అన్నది సబ్జెక్టు. సినిమా అయితే మాత్రం ఓవరాల్గా చాలా బాగుంది. ప్రతి ఒక్క ఆడియన్ ఫ్యామిలీస్తో హ్యాపీగా వచ్చి థియేటర్లో సినిమా చూసి ఎంజాయ్ చేయొచ్చు, ఆ రేంజ్లో అనిపించింది. సో లాస్ట్ క్లైమాక్స్ అయితే మాత్రం అమీర్ ఖాన్ గారు వస్తారు, అది నెక్స్ట్ లెవెల్ అనుకోవాలి. అసలు నిజంగా ఆ రేంజ్, ఆ ఎంట్రీ నేను ఆ టైప్ ఎంట్రీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఆ టైప్లో ఉంది. అంటే మెయిన్ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే అన్న, ఇప్పుడు వచ్చే ప్రతి సినిమాలో కూడా పార్ట్ 2 పార్ట్ 2 అని చెప్పి పార్ట్ 1 అంతా ల్యాక్ చేసేస్తున్నారు. పార్ట్ 2లో ఉంటుంది అనుకున్నారు, ఇక్కడ ఫస్ట్ పార్ట్ 1 పోతుంది, పార్ట్ 2 ఇంట్రెస్ట్ పోతుంది. సో ఈ సినిమాలో పార్ట్ 2 లేకుండా ఒకటే పార్ట్లో సినిమాని ఫినిష్ చేశారు, అది హైలైట్ అనిపించింది. సినిమా స్టోరీ అయితే మాత్రం ఎక్కడ ల్యాగ్ లేకుండా చాలా నీట్గా వెళ్ళిపోయింది. అండ్ శృతి హాసన్ క్యారెక్టర్ అయితే మాత్రం చాలా బాగుంది నిజంగా.
అండ్ సాంగ్ కూడా, సాంగ్ అయితే మాత్రం అల్టిమేట్. అసలు కుర్రోళ్ళు అయితే మాత్రం సాంగ్ వినిపించి కూడా వినకుండానే విజిల్స్, కేకలు, అరుపులు. మళ్ళీ పోయి థియేటర్లో సినిమా చూడాలి. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ వీకెండ్ సాటర్డే సండే ఖచ్చితంగా థియేటర్కి వచ్చి ఈ సినిమాని చూడండి. ఫుల్ ఫ్యామిలీస్తో వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేసి చూసే మంచి సినిమా ఇది. సో తప్పకుండా అందరూ చూడండి. ఓటీటీలోనూ అందులో ఇందులో చూద్దామని అనుకోవద్దు, థియేటర్కి వచ్చి సినిమా చూడండి. Super super blockbuster movie.
నమస్తే అన్న.
నమస్తే అన్న. ఆయన
అన్న, కూలీ మూవీ ఎలా అనిపించింది రజనీకాంత్?
కూలీ మూవీ అన్న చాలా బాగుందన్న. చాలా నీట్గా వచ్చింది. సబ్జెక్ట్ అంతా కూడా చాలా బాగుంది. ఎక్కడా కూడా లేకుండా చాలా నీట్గా రజనీకాంత్ గారి పర్ఫార్మెన్స్ కానీ, మనకి నాగార్జున గారి విలన్ క్యారెక్టర్ కానీ చాలా బాగుందన్న. సినిమా అయితే ఎక్సలెంట్, చూడక్కర్లేదు.
నాగార్జున గారు ఎప్పుడు లవ్ స్టోరీస్ తీసే వ్యక్తి ఇప్పుడు విలన్ కనిపించాడు, ఎలా అనిపించింది అన్న?
అవునన్న, నాగార్జున గారు ఎప్పుడు కూడా హీరోలాగానే ఉన్నాడు. ఈ టైంలో ఫస్ట్ టైం విలన్ క్యారెక్టర్ చేశారన్న, చాలా నీట్గా ఉంది. విలన్ క్యారెక్టర్ కూడా చాలా బాగా చేసిండన్న. ఎక్కడ కూడా ఏమీ లేకుండా తేడా లేకుండా చాలా బాగా నీట్గా వచ్చిందన్న క్యారెక్టర్ కూడా.
క్లైమాక్స్ ఎక్స్పెక్ట్ చేశారా అన్న మీరు?
క్లైమాక్స్ మాత్రం చాలా బాగుందన్న. ఎవరు ఎక్స్పెక్ట్ చేసిన లేకుండా ఉన్నది. అలాంటి క్లైమాక్స్ని మాత్రం ఇచ్చారన్న డైరెక్టర్. చాలా బాగుందన్న క్లైమాక్స్ కూడా చాలా నీట్గా వచ్చిందన్న. సినిమా కూడా ఫ్యామిలీతో వచ్చి చూడొచ్చు అన్న సినిమా.
అంటే సినిమాలో ఏముందన్న, అంటే ఏం కాన్సెప్ట్ ఉంది? అంటే ఫ్రెండ్షిప్
సినిమా అంతా కూడా ఫ్రెండ్షిప్ కోసమును, తర్వాత వచ్చి కూలీల కోసమన్నా, స్నేహం కోసం ఎలాంటి రిస్క్ చేసినా సరే మనకి చాలా బాగా చూపించడాన్ని ఇందులో. తర్వాత వచ్చి ఫ్యామిలీస్ కూడా బాగా వచ్చి చూడొచ్చు. ఎక్కడ కూడా ఏ సబ్జెక్ట్లో కూడా చాలా నీట్గా వచ్చిందన్న. అంతా కూడా బాగుంది.
అంటే శృతి హాసన్, మౌనిక సాంగ్.
సాంగ్ అయితే ఎక్సలెంట్ అన్న. సాంగ్ చాలా బాగుందన్న. బీజిఎం కానీ బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ అంతా కూడా చాలా బాగుందన్న. సినిమా కూడా ఎక్సలెంట్ సాంగ్ అన్నది చాలా బాగా వచ్చిందన్న. సరే, ఓకేనా, thank you.
ఎంత సార్ Rating ఎంత సార్?
రేటింగ్ అయితే 5 ఇస్తున్నానన్న.
5 5 సార్.
ఓకేనా, thank you.